నమస్తే friends, welcome back to Etharam house wife. ఈరోజు మన వీడియోలో మీల్ మేకర్తో అచ్చం చికెన్ biriyani టేస్ట్ ఫ్లేవర్ వచ్చే విధంగా biriyani చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా కమ్మగా ఉంటుంది, మనకు ఏమాత్రం నాన్ వెజ్ బిర్యానీకి తీసిపోదనమాట. కార్తీక మాసంలో చాలామంది నాన్ వెజ్ తినరు కదా, అలాంటి వాళ్ళు ఇలా మీల్ మేకర్తో అయితే అలా అడ్జస్ట్ అయిపోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు ఎలా చేయాలో చూసేద్దామా. దీనికోసం ఒక అర కేజీ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను నేను ఇక్కడ. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, బట్ బాస్మతి రైస్తో మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగొస్తుంది mealmakerbiriyani. ఇప్పుడు ఈ రైస్ని అయితే ఒకసారి బాగా కడిగేసి నీళ్లు పోసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ వరకు ఈ మీల్ మేకర్స్ అయితే మీడియం సైజ్ తీసుకున్నాను నేను ఇక్కడ. స్మాల్ సైజ్ కూడా ఉంటాయి, ఇంకా పెద్ద సైజ్ కూడా ఉంటాయి అన్నమాట. మనకు స్మాల్ సైజు రైస్లో కలిసిపోతూ ఉంటుంది, బిగ్ సైజ్ అయితే మనకు సరిగా ఉడకవు. ఇలా మీడియం సైజ్ తెచ్చుకున్నట్లయితే మనకు చాలా బాగా వస్తుంది. వీటిని అయితే వేడి నీళ్ళలో ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన మందపాటి కడాయి కానీ కుక్కర్ కానీ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని biriyani స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలన్నమాట. దీంట్లోనే ఒక రెండు మూడు biriyani ఆకులు వేసుకుని సన్నగా తరిగిన ఒక రెండు ఉల్లిపాయలను అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి కూడా వేసి ఉల్లిపాయలని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు తప్పకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావడం కోసం ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి ఫ్రై చేసామంటే త్వరగా కలర్ మారుతాయి. ఇవి ఖచ్చితంగా కలర్ మారాలండి, అప్పుడే మనకు biriyani ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. అవి కలర్ మారిన తర్వాత ఒక రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు పెద్ద సైజు టమోటాలను అయితే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఓ టీ స్పూన్ ధనియాల పొడి, ఓ టీ స్పూన్ కారం, ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ టమోటాలు కాస్త మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. దీనిపైన అయితే ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. అవి ఉడికేలోపు ఈ మీల్ మేకర్స్ నానిపోయాయి కదా, వీటిని అయితే గట్టిగా నీళ్లు లేకుండా పిండి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. వీటిని బాగా వేడి వేడి నీళ్ళల్లో వేసుకొని నానబెట్టుకోవాలండి. అప్పుడే ఇవి మనకు బాగా పెద్ద సైజుగా వస్తాయి, ఇంకా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఎక్కువసేపు నానబెట్టకుండా చేసామనుకోండి మనకు రైస్లో పెద్ద టేస్ట్ ఉండవు, కొంచెం గట్టిగా అనిపిస్తాయి అన్నమాట. వీటిని అయితే మనం పట్టుకున్నప్పుడు అలా తుంపినప్పుడు ఇలా తునగాలి, ఇలా వచ్చే వరకు నానబెట్టుకోవాలి. వీటిని అయితే ఇప్పుడు ఈ టమోటాల్లో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట.
వీటిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఈ మసాలాలో ఫ్రై అవ్వనివ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ మసాలాలో ఈ మీల్ మేకర్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు ఈ మసాలా ఫ్లేవర్ అంతా మీల్ మేకర్స్కి బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో అయితే మనం వాటర్ వేసి ఒక పది నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనకు మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోతుంది. బట్ నేను మనం ఇక్కడ mealmakerbiriyani చేస్తున్నాం కదా, ఇందులో ఇప్పుడు ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పుల నీళ్ళు అయితే వేసుకోవాలి. ఏ బౌల్తో అయితే మనం బియ్యం కొలిచి ఉంటామో దాంతో ఒకటిన్నర కప్పుల నీళ్లు వేసుకోవాలి, బాస్మతి రైస్ కాబట్టి. ఇప్పుడు కాస్త పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి సాల్ట్ ఏమైనా తగ్గిందేమో చెక్ చేసుకోవాలి. ఒక చిటికెడు టేస్టింగ్ సాల్ట్ వేస్తున్నాను నేను ఇక్కడ. ఇది కంప్లీట్గా మీ ఆప్షనల్ అండి. ఇప్పుడు కాస్త ఉప్పు తగ్గితే వేసుకొని కలుపుతున్నాను. దీన్ని బాగా మరిగించుకోవాలి. ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగిస్తే మనకు మీల్ మేకర్స్ అనేటివి బాగా ఉడికిపోతాయి. మీల్ మేకర్స్ ఉడికిన తర్వాత ఇందులో మనం నానబెట్టి పక్కన ఉంచుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత ఒక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఫస్ట్ ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మీల్ మేకర్స్ అనేటివి మనకు స్పాంజ్ లాగా ఉంటాయి, వాటర్ని అంతా ఎక్కువ పీల్ చేస్తాయి అన్నమాట. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఒకసారి పైకి కిందకి రైస్ విరిగిపోకుండా కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకు టేస్ట్ అనేది రైస్ మొత్తానికి పడుతుంది. ఇలా కలపలేదంటే మనకు అడుగున ఉండే రైస్కి చప్పగా అనిపిస్తుంది, పైన ఏమో మసాలా ఎక్కువ అనిపిస్తుంది. ఐదు నిమిషాల తర్వాత ఇలా ఒకసారి బాగా కలిపి సెట్ చేసుకొని ఆవిరిపోకుండా మూత పెట్టి దానిపైన ఏదైనా కాస్త బరువు పెట్టుకొని పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి వదిలేయాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు చక్కగా mealmakerbiriyani అయితే రెడీ అయిపోయింది. దీన్ని మొత్తం ఒకేసారి అటు ఇటు రైస్ కలిపేయకుండా ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేయాలి. అప్పుడు మనకు బాగా చెమ్మ లేకుండా సెట్ అయిపోతుంది అనమాట. చూసారా ఎంత పొడి పొడిగా చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ కూడా బాస్మతి రైస్ వేసాం కాబట్టి అచ్చం చికెన్ బిర్యానీ టేస్ట్ ఫ్లేవర్ వస్తుంది మనకు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అన్నట్టు మన వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. Thanks for watching.